చూస్తున్నా కదా, ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవేంటంటే మనకి డిజైనర్ శారీస్ అండి. జార్జెట్లోనే డిజైనర్ శారీస్ అనమాట. మెటీరియల్ అయితే చాలా చాలా బాగుంటుంది, ఫ్లెక్సిబుల్గా ఉంటుంది అండ్ లైట్ మిస్ప్రింట్స్లో వచ్చాయి. శారీ లెంత్ వచ్చేసి ఆరు మీటర్లు ఉంటుంది విత్ బ్లౌజే అండి, ఆరు మీటర్లు ఉంటుంది. లైట్ మిస్ప్రింట్స్ అండి. మిస్ప్రింట్స్ అవన్నీ కూడా మనం ఆల్రెడీ లైవ్లో చాలా వరకు కలెక్షన్ అయితే సోల్డ్ అవుట్ అయింది. ఇంకా రిమైనింగ్ ఉన్నాయా నేను వీడియో అయితే షేర్ చేస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ఈవెన్ సింగిల్ శారీ కావాలి అన్న సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేటప్పటికి two ninety nine only, shipping extra అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ఈ శారీ అయితే సేమ్ శారీ త్రీ పీసెస్ అయితే అవైలబుల్గా ఉంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. వేరే కస్టమర్ అడిగారు బట్ ఆవిడ రెస్పాండ్ అవ్వలేదు, నేను అందుకే వీడియో అయితే ఇచ్చేస్తున్నాను. మీకు ఎవరికైనా నీడ్ ఉంది అంటే వెంటనే అయితే బై చేసేసుకోండి. మంచి రెడ్ కలర్ శారీ అనమాట. ఫ్లోరల్ డిజైన్ ఆల్ ఓవర్. ఏంటంటే లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ సెట్ అవుతాయి. పర్టికులర్గా శారీస్ కనే కాదు, ఆరు మీటర్ల లెంత్ ఉంటుంది చీర బ్లౌజు అంతా కలిపి. ఓకేనా? మీకు ఓకే అనుకుంటే వెంటనే అయితే బై చేసుకోండి. అండ్ ప్రైస్ మాత్రం వెరీ వెరీ రీజనబుల్ అండి. మొన్న పెట్టిన టూ నైంటీ నైన్కి కూడా చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఇప్పుడు రిమైనింగ్ ఉన్నవే వీడియో ఇస్తున్నాను. మీకు కావాలి అని అనుకుంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. అండ్ ఇది కూడా చూడండి, ఫ్లోరల్ డిజైన్ ఎంత బాగుందంటే శారీ ఎంత బాగుంది. బ్లౌజ్లు అనేది ఏంటంటే వాళ్ళే సెట్ చేస్తారు, వాళ్ళు ఎలా ఇస్తే మనం అలా ఇచ్చేస్తాం మీకు. పర్టికులర్గా మనం కూర్చొని బ్లౌజులు సెట్టింగ్ ఏమి ఉండదండి. కావాలి నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. ఈవెన్ డ్రెస్సెస్కి, లాంగ్ ఫ్రాక్స్కి ఇలాంటి వాటికి కూడా సెట్ అవుతుంది. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. సింగిల్ శారీ కావాలి అని అనుకున్నా మీరు సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చండి. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, ఫోన్పే are GPay. ఇది కూడా చూడండి, మంచి గ్రే కలర్ శారీ అనమాట. ఫ్లోరల్ డిజైన్ డిఫరెంట్గా ఉంది. అండ్ బ్లౌజ్ కూడా షిబోరి స్టైల్లో వచ్చింది. కింద ఏదైతే షిబోరి స్టైల్ వచ్చిందో అదే బ్లౌజ్ వస్తుందన్నమాట. అండ్ బ్లౌజులు మాత్రం కొంచెం చిన్నగా వచ్చాయండి, అందువల్ల లెంత్ అనేది ఇష్యూ అని చెప్పాం మనం. బ్లౌజులు మాత్రం కొంచెం చిన్నగానే ఉన్నాయి. అండ్ ఇది లైట్ గ్రీన్ కలర్ అండి. లైట్ గ్రీన్ కలర్కి బ్లౌజ్ ఇలా షిబోరి డిజైన్లో. ఇది మనకి ఏదైతే ఫ్లోరల్ వచ్చిందో ఆ ఫ్లోరల్ డిజైన్ బ్లౌజ్ అనమాట, కాంట్రాస్ట్ ఇచ్చారు, బాగుంది. లైట్ ఏంటంటే అలివ్ గ్రీన్ అంటారు కదా, ఆ కలర్ అండి. కలర్ అయితే చాలా చాలా లైట్ కలర్ అనమాట, చాలా ట్రెండీ కలర్ కూడా. అండ్ ఇది కూడా చూడండి, ఫ్లోరల్ డిజైన్ డిఫరెంట్గా ఉంది ఇది కూడా. అండ్ ప్రైస్ చెప్పాను కదండి, ఏదైనా రెండు వందల తొంభై తొమ్మిది, షిప్పింగ్ ఎక్స్ట్రా. లైట్ మిస్ప్రింట్స్లో వచ్చాయి. ఈవెన్ లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ సెట్ అవుతాయి. కొన్ని శారీస్కి ఏంటంటే బ్లౌజులు లోపల ఉన్నాయండి, బట్ అవి కూడా నేను బ్లౌజ్ అనేది చూపించేస్తున్నాను. ఇంకా మీరు డీప్గా చూడాలి అంటే లైవ్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, పోయి ఆ లైవ్లో కూడా చూడండి. మొత్తం ఓపెన్ చేసి పెట్టున్నాము ఆల్రెడీ లైవ్లో.
క్లియర్గా మీకు మిస్ప్రింట్ ఏమన్నా కనిపిస్తుందేమో ట్రై చేయండి. మోస్ట్లీ నైంటీ నైన్ పర్సెంట్ అన్నీ చెకింగ్ అయిపోయే శారీస్. ఏది కావాలి అని అనుకుంటే అది వెంటనే అయితే బై చేసుకోండి. ఇదైతే మనకి డైయింగ్ ఎఫెక్ట్ అండి. ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇది వచ్చేసి కట్టుచెంగు పాటలో ఇట్లా లైట్గా వచ్చింది ఒక ఎయిటీ సెంటీమీటర్స్ వరకు, అంతే ప్రాబ్లం దీనికి. ఇది ఒకటి ఏంటంటే ప్రాబ్లం ఉంది కాబట్టి మెన్షన్ చేస్తున్నాను. రిమైనింగ్ అయితే చిన్న చిన్నవే అండి. ఏది నచ్చితే అది బై చేసేసుకోండి. అండ్ సింగిల్ శారీ కావాలి అన్నా మీరు సింగిల్ శారీ తీసుకోవచ్చండి. పర్టికులర్గా అన్నీ తీసుకోవాలి ఇన్ని తీసుకోవాలి అని రూల్ ఏం లేదు. ఒక చీర కావాలా ఒక చీరే తీసేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. Full saris, misprint saris, but misprints అయితే పెద్దగా నోటీస్ అయితే అవ్వలేదు, చిన్న చిన్నవే. ఒక్కసారి అదే చూపించాను కదా డైయింగ్ డిఫెక్ట్ అని, అదొకటే కొంచెం పెద్దగా అనిపించింది. రిమైనింగ్ అన్నీ చాలా చిన్నగా ఉన్నాయి. అది కూడా అసలు ప్రాపర్గా చెప్పాలి అంటే అది కట్టుచెంగు పాట అండి. బయటికి కనిపించే ఓపెన్ స్పేస్లో ఏ శారీకి ఏ మరక రాలేదండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఏది కావాలి అని అనుకుంటే అది వెంటనే అయితే బై చేసుకోండి. అండ్ ప్రైస్ చెప్పాను కదా రెండు వందల తొంభై తొమ్మిది, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. తమ్నైల్లో రేటు తమ్నే మనకి ఆల్రెడీ డిస్ప్లేలో రేట్లు పెడుతున్నాము. అండ్ డిస్ప్లేలో కొన్నిసార్లు మొబైల్ నెంబర్ ఇస్తున్నాము. కొంతమంది అదే పనిగా కామెంట్స్లో మొబైల్ నెంబర్ పెట్టండి, కాస్ట్ పెట్టండి అని అడుగుతున్నారు. ఒకసారి వీడియో ఓపెన్ చేస్తే మొబైల్ నెంబర్ కనిపిస్తుంది అండ్ కాస్ట్ కనిపిస్తుంది, ప్రాబ్లం ఏంటో కనిపిస్తుంది. వాయిస్ వింటే శారీలో ఏం డిఫెక్ట్ ఉంది, లేదంటే ఫ్రెష్ శారీనా, ఫుల్ శారీనా, కట్ శారీనా, కంప్లీట్ డీటెయిల్స్ మీకు వాయిస్లో వచ్చేస్తున్నాయి. దయచేసి అందరు వాయిస్ విని తర్వాత డౌట్స్ అనేది పెట్టండి, నో ఇష్యూ. బట్ ఏమి చూడకుండానే ఏదో పెట్టాలంటే పెట్టాలి అన్నట్టు పెట్టొద్దు ఎవరు, దయచేసి అర్థం చేసుకోండి. ఇప్పుడు షార్ట్స్లో మోస్ట్లీ నైంటీ నైన్ పర్సెంట్ ప్రతి షార్ట్కి మనం మొబైల్ నెంబర్ ఇచ్చి ఉంటామండి. బట్ అక్కడ మొబైల్ నెంబర్ ఉన్నా కూడా మొబైల్ నెంబర్ పెట్టండి అని పెడతారు. నాకు అదే అర్థం కాదు, అది కనిపించక అడుగుతారా లేదంటే వాంటెడ్గా అడుగుతారా. నెంబర్స్ అన్నీ డీటెయిల్ డీటెయిల్స్ ఇవ్వకుండా వీడియో అనేది మేము కూడా ఇవ్వమండి. Almost ninety nine percent details మొత్తం ఇచ్చాకే వీడియో అనేది రిలీజ్ అయిద్ది. ఇన్ కేస్ ఏదైనా మర్చిపోయినా వీడియో డిలీట్ చేస్తాము, మళ్ళీ వీడియో పోస్ట్ చేస్తాము. ఓకే, ఇది కూడా చాలా బాగుందండి శారీ అయితే. గచ్చకాయ కలర్కి మనకి రత్నావళి బ్లూ వచ్చింది, ఫ్లోరల్ డిజైన్. కలర్ బ్లౌజ్ కూడా సేమ్ వచ్చిందండి, బాగుంది, డిఫరెంట్గా ఉందండి. ఇదైతే గ్రే కలర్కి బ్లాక్ కలర్ అండి. ఓవరాల్గా శారీ అయితే సూపర్గా ఉంది. చూసారు కదా కలెక్షన్. కలెక్షన్ అయితే చాలా చాలా లిమిటెడ్గా ఉంది. థర్టీ శారీస్తో మనం లైవ్ ఇస్తే ఇప్పుడు దగ్గర దగ్గర ఫిఫ్టీన్ శారీస్ ఏమో ఉన్నట్టున్నాయి ఆల్మోస్ట్. అంటే కొన్ని డబల్స్ కూడా ఉన్నాయి కదా. ఆల్మోస్ట్ ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ సోల్డ్ అవుట్ అండి. రిమైనింగ్ మాత్రమే వీడియో ఇస్తున్నాను. నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే బై చేసుకోండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. Thanks for watching.